రోజు తమ్ముడో సినిమా అయితే నాకైతే ఏం సినిమా సినిమాకరంగా ఏంటంటే చాలా నాలుగు సినిమాలు ప్రాబ్ అయిన దిల్ రాజు గారు స్టేజ్ మీద ఏదో గౌరవం చెప్పేది ఖాళీ స్టేజ్ మీద ఏదో కౌరం చెప్పినట్టు అనిపించింది నాకైతే ఏమీ లేదు సినిమాలో అసలు ఒత్తు బోరింగ్ అనమాట ఫస్ట్ టాప్ కానీ సెకండ్ టాప్ కానీ నాకు నిజంగా బుర్ర మెంటల్ వచ్చేసింది నేను ఏ సినిమాకి కూడా ఇంత ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళలేదు బట్ ఏంటి నాలుగు సినిమాల తర్వాత దిల్ రాజు గారు మేనో దిల్ రాజు ప్రొడక్షన్ కానీ నాకు కొంచెం ఒక హైప్ ఉంటుంది అనమాట సో దాని వరకు వచ్చాను సినిమా మొత్తం బోరింగ్ అన్నా ఒక స్టోరీ లేని లేదు స్క్రీన్ ప్లే క్రిప్పింగ్ లేదు ఒక సిన్సారిటీ లేదు ఒక ఎమోషన్ ఎమోషన్ ఉంది ఎందుకు మన ఫీల్ అవ్వాలని ఎమోషన్ ఎందుకు వస్తా తెలీదు ఏదో ఎప్పుడో మన నైన్టీన్ నైన్టీస్లో హీరోయిన్ టాయిలెట్ లాగుతారు ఏదో సరంగ పూలొస్తే హీరో కాపాడతాడు ఇలాంటి సీనియర్లతో బోర్ ఎక్కి సినిమా సినిమా నిజంగా చెప్తారు కన్నప్పు వంద రెట్లు పెడరు నిజంగా తమ్ముడు సినిమా మీద కన్నప్పు వంద రెట్లు పెడరు సినిమాని నిజంగా చెప్తాను ఇదే విధంగా వెళ్తే నితిని కూడా మనం మర్చిపోతాం మేడం అన్న ఒకట తమ్ముడు టైటిల్ అనేది ఆ సినిమా పరంగా పెట్టుకున్నారు అక్కకి హెల్ప్ చేస్తాడు దానికి తమ్ముడు అని వచ్చింది అంతే పవన్ కళ్యాణ్ సినిమాకి దీనికి ఏ సంబంధం కాదు బట్ సినిమా పరంగా అంటే ఐకాన్ సార్తో ప్రాజెక్ట్ రిజెక్ట్ అయిందని చెప్పి కేవలం ఏదో కంగనగా రాసుకుందంటే ఒక స్టోరీ లైన్ అంతేది ఇంకా నితిన్ తెచ్చి పెట్టారు మన జిల్ రాజు డబ్బులు ఎక్కువ లేకపోయిపోయినట్టుకునే ఆ సినిమాకి ఆ కంటెంట్ కి స్టోరీకి ఇంత బడ్జెట్ అనవసరం లేదన్న బడ్జెట్ అనవసరం సినిమాకి బీజం మెయిన్ నిజమ్మ బీజిఎం అవసరం ఉన్న చోట అవసరం లేని చోట ఆడు కొట్ట అంటే ఆడు పనాడు చేసుకుంటే బాగుందా కొట్టుకుంటే బాగుందా ఏం బీజేఎం బుర్ర మెంటలు వచ్చేసింది ఎక్కడ కూడా సౌండ్ కాల్స్తో మాకు తిరిగి అట్ట ఫ్లాప్ సినిమా అత్త అత్త ఫ్లాప్ సినిమా చెప్తాను కదా కానీ అలా కష్టాని కోసం ఆ అడుగుల యాక్టింగ్ కోసం వెళ్తే ఒకసారి వెళ్ళొచ్చు టైం పాస్ టైంపాస్కి ఏదో థియేటర్లో ఏసీ కోసం కూర్చోాలనుకుంటే తమ్ముడు సినిమాకి వెళ్ళండి లేదు సినిమా కోసం వెళ్ళాలనుకుంటే ఒక కన్నా మూవీకి వెళ్ళండి అమ్మ తమ్ముడు సినిమాకి వస్తే మొత్తం మీకు బుర్ర పాడు పాడు అనమాట సినిమా అయితే అస్సలు బాగాలేదన్న ఒక బోరింగ్ సినిమా కనీసం బిల్ యావరేజ్ మూవీ కూడా కదన్నా